హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి సో ప్రభుత్వం నుంచి తాజాగా ఇప్పుడిప్పుడు ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా ఈ నెలకు సంబంధించిన పెన్షన్లు మరి ఎప్పటి నుంచి అందించబోతున్నారు ఏంటి, అయితే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లకు సంబంధించినటువంటి పెంపు అనేది ఈ నెల ఉండబోతుందా లేదా, సో ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం 2000 రూపాయలు కాస్త 4000 రూపాయలు పెంపు అనేది చేస్తామని చెప్పారు. 4000 రూపాయలు కాస్త 6000 రూపాయలు పెంచి ఇస్తామని చెప్పారు. 6 గ్యారెంటీలతో పాటు సో ఇందుకు సంబంధించి వచ్చిన 100 రోజుల్లో కంప్లీట్ చేస్తామని చెప్పారు. దాదాపు ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం 2 సంవత్సరాలు అయితే కావస్తుంది, కానీ ఆసరా పెన్షన్ల పెంపు అనేది ఇంకా జరగలేదు. ఇందుకు సంబంధించి ప్రభుత్వం ముఖ్యంగా ఆర్థిక బడ్జెట్ లోటు కారణంగానే పెంపు అనేది లేదని చెప్పేసి ప్రభుత్వం చెప్పే ప్రయత్నం జరుగుతుంది. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే సెప్టెంబర్ 30 తారీఖు లోపు ఎలక్షన్లు అయితే గడువు అయితే ఉంది హైకోర్టు అనేది విధించడంతో. ఇక సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల కాలంలో మిగిలిపోయిన పథకాలు ఏదైతే ఉన్నాయో ఒక్కొక్కటిగా వాటికి సంబంధించి ఆర్థిక భారం ఎంత ఉంటుంది, ఎంతమందికి మేలు జరగాలని చెప్పేసి ఇందుకు సంబంధించి ఉన్నతాధికారులకు ఆదేశాలు అయితే జారీ చేశారట. సో వాస్తవానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెంపు ఇక ఇందుకు సంబంధించి ఇటు ప్రభుత్వం కూడా ప్రతి నెల కూడా దాట వేసుకుంటూ రావడం జరుగుతుంది. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మహాగర్జన నిర్వహించాలని, ఇందుకు సంబంధించి ఒత్తిడి ప్రభుత్వం పైన పెంచి అనుకున్న పెన్షన్లు అనేది సాధించాలని పెంపుకు సంబంధించి సో ప్రభుత్వానికి సంబంధించి ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. వీడియో స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. లైక్ బటన్ ఇలా ఉంటుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆసరా పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 9వ తారీఖున మహాగర్జన అయితే నిర్వహించబోతున్నారండి. సో దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 45 లక్షల మంది పెన్షన్ లబ్ధిదారులు అయితే ఉన్నారు. సుమారుగా 20 లక్షల వరకు చేరుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు. సో ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే దాదాపు రాష్ట్రంలో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి పెంపు అనేది అనివార్యం అయితే కావడం జరిగింది. ఎందుకంటే 2016 రూపాయలు కాస్త 4016 రూపాయలు అయితే అందిస్తామని చెప్పారు. ఇప్పుడు 4000 రూపాయలు కాస్త 6000 రూపాయలు అందిస్తామని అయితే చెప్పడం జరిగింది. ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి 2500 రూపాయల పథకాన్ని కూడా ప్రభుత్వం స్థానిక సంస్థల ఎలక్షన్ కంటే ముందే జారీ చేయాలని ప్రభుత్వం భావిస్తుంది. అదే తరుణంలోనే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పైన మరింత ఒత్తిడి తీసుకొచ్చి అనుకున్న పెన్షన్లు రాష్ట్ర వ్యాప్తంగా 45 లక్షల మంది అయితే ఉన్నారు. ఈ నెలలో ఉన్న ఇవ్వాలని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. అయితే కొంతమంది ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు పోయిన నెల పెన్షన్ తీసుకోవడం జరిగింది, కొంతమంది జూన్ నెలకు సంబంధించి. సో ఇలా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వారికి పెన్షన్ పైసలు కూడా రాలేదన్నమాట. కొత్త విధానంతో ఫేస్ అనేది ముఖం అంటే ఐరిస్ని స్కాన్ చేయడం వల్ల కొంతమందికి పర్సంటేజ్ వారీగా పడలేదన్నమాట. సో వారికి పోస్ట్ ఆఫీస్ పోస్ట్ మ్యాన్ మీరు వచ్చే నెల తీసుకోవచ్చు అని చెప్పడంతో 2 నెలల పెన్షన్ అలా ఆగిపోయింది. ఇక వచ్చే నెల తీసుకుంటే 2 నెలల పెన్షన్ అలా ఉంటుంది. తప్పనిసరిగా వచ్చే నెల పెంపు అనేది ఉండాలని చెప్పేసి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు అయితే కోరుతున్నారు. ఆ పెన్షన్లకు సంబంధించి ఎదురు చూస్తున్నారు అనమాట. మరి వాస్తవానికి ఈ నెల పెన్షన్లు ఎప్పటి నుంచి అందిస్తారు ఏందనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం నుంచి ఈ నెల 27 తారీఖున పెన్షన్లు అనేది ఇవ్వడానికి సిద్ధంగా ఉంది. అయితే కొన్ని జిల్లాలకు మాత్రమే అందిస్తారు, ఎందుకంటే ప్రతి నెల కూడా మనకు నెల చివరికి అయితే అందిస్తున్నారు. సో కాస్త తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పెన్షన్లకు సంబంధించి చూసుకున్నట్లయితే 2016 రూపాయలు, 4016 రూపాయలు అయితే అందించనున్నారన్నమాట. సో మొత్తానికి ఈ నెల పెన్షన్లు పెంపు ఉంటుందా ఉండదా అనేది మనకు మరొక 2-3 రోజుల్లో తేలనుంది. ఎందుకంటే ఇటు రాష్ట్రంలో ఇటీవల కాలంలో స్థానిక సంస్థల ఎలక్షన్లే ప్రాధాన్యంగా 23 తారీఖున ఇక మీటింగ్ అయితే జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా అన్ని అంశాలకు పరిగణలోకి తీసుకునే అవకాశాలు అయితే ఉంది. సో మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బీసీ రిజర్వేషన్లకు సంబంధించి అంశాన్ని పరిగణలోకి తీసుకున్నారు కాబట్టి త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మిగిలిపోయిన పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించి ప్రజలకు మరింత మేలు చేసి ప్రభుత్వం సంబంధించి స్థానిక సంస్థల్లో విజయం సాధించే విషయంగా ప్రభుత్వం అయితే ముందు చూపుతూ అయితే ఉన్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెంపుకు సంబంధించి సెప్టెంబర్ 9 తారీఖున ఇవ్వాల్సిందని చెప్పేసి ప్రభుత్వంపై ఒత్తిడికి సంబంధించి ఇక మహాగర్జన అయితే నిర్వహించబోతున్నారు మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ప్రభుత్వం నుంచి ఎంత పెన్షన్లు ఇస్తారు ఏందనేది తెలంగాణలో 2-3 రోజుల్లో క్లారిటీ అయితే రాబోతుందన్నమాట. సో ప్రభుత్వం నుంచి అప్డేట్ అయితే, ఎందుకంటే ప్రతి నెల కూడా ఒక నెల అంటే ఒక జిల్లాకు ఒక ఫస్ట్ ఇచ్చి మరొక జిల్లాకు ఇలా అన్ని జిల్లాలకైతే ఒకేసారి అయితే అందించడం లేదు కాబట్టి ప్రభుత్వం నుంచి జీవో రిలీజ్ అయిన వెంటనే మీకు తెలియడం జరుగుతుందండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.